మెదక్ జిల్లా రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామంలో బూత్ అధ్యక్షులు దాసరి సతీష్ రావుల బాలరాజుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల పార్టీ అధ్యక్షుడు గొల్లపల్లి నవీన్ గౌడ్ హాజరై
భారతీయ జనతా పార్టీ మహా సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మెదక్ జిల్లా రామాయంపేట మండలం లక్ష్మాపూర్ గ్రామంలో మరి గడప గడపకు బీజేపీ ఇంటింటికి బూత్ అధ్యక్షుడు అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రతి గడప గడపకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మోడీ గారు ఈరోజు విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, రైతులకు కావచ్చు, అన్ని వర్గాల వారికి కూడా మరి కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రవేశపెడుతున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం గత 20 నెలలుగా అధికారంలోకి వచ్చి నుంచి 20 నెలల నుంచి కూడా 6 గ్యారంటీల ఒక మోసంతో అధికారంలోకి వచ్చి ఇంతవరకు కూడా ఎలాంటి ఏ ఒక్కటి కూడా హామీ పూర్తి చేయకుండా ప్రజలను మభ్యపెడతా ఉంది. మరి ఎన్నో ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా నిర్వహించడం లేదు. నిరుద్యోగులకు రాజీవ్ యువ వికాస్ అనే ఒక స్కీమ్ తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక మంది నిరుద్యోగులు యువత ఆశతోని అప్లై చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ చుట్టూ, మీ సేవల చుట్టూ తిరిగి మరి అప్లికేషన్స్ పూర్తి చేసిన తర్వాత కూడా మరి వారు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తామని మొత్తం కార్యక్రమాన్ని పూర్తిగా కూడా నీరు గార్చారు. ఇలాగే ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రతి ఎలాంటి సంక్షేమం లేకుండా కేవలం అబద్ధాలతోని మరి కాంగ్రెస్ పార్టీ 20 నెలలుగా మరి నడిపిస్తూ ఉంది. రానున్న స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. రానున్నది బీజేపీ ప్రభుత్వమే. అదేవిధంగా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన కూడా ఏ ఒక్క ఇల్లు ఇవ్వకుండా మరి కేంద్రంలో ఉన్నటువంటి మరి నరేంద్ర మోడీ గారు దేశంలో ఏ ఒక్క పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండద్దని చెప్పి ఓ కార్యక్రమం ఏంటంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అనే ఒక స్కీమ్ తేవడం జరిగింది. ఆ స్కీమ్ను కూడా మరి రాష్ట్రంలో తెచ్చినట్టయితే మరి ఎక్కడ మోడీ గారికి కానీ బీజేపీకి పేరు వస్తుందనే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ స్కీమును నీరుగార్చడం జరిగింది. ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి గత బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, ప్రజలను మభ్యపెడుతూ మరి ఇలాంటి ప్రభుత్వం నడుస్తూ ఉంది కాబట్టి ప్రజలు త్వరలోనే బుద్ధి చెప్తారని ఆశిస్తూ ఉన్నాం. జై హింద్.